నా దగ్గర మూడు జతలు ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. అందులో ఒకటి సాదాకనమాట, అది మా అత్తకి ఇచ్చాను. ఇక్కడ రెండే కనిపిస్తున్నాయి అనుకుంటున్నారు కదా, అందుకోసమనే చెప్తున్నా. ఒకటి మా అత్తకి ఇచ్చాను, అందులో ఉంది. ఒక జత మా అత్తకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందో కూడా చెప్తా. ఇది విరిగిపోయింది ఒక జత అందులో ఉంది. అందరికీ హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దగ్గర మూడు జతలు ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉంది, మీకు చెప్తాను. మా అమ్మమ్మ నాకు పువ్వులు బుట్టలు చేయించిందండి. అది దాని ముక్కులోను తీసి, అప్పుడు పాత బంగారం కదా, అప్పుడు చాలా బాగుంటుంది, బాగా షైన్ ఇస్తుంది. ఇప్పుడు ఆ పాత బంగారం దొరకాలన్నా చాలా కష్టమే. నా కోసం వాళ్ళ కొడుకులతో గొడవపడి కూడా నాకు ఇచ్చింది. అంటే వాళ్ళు చనిపోయిన తర్వాత మనకి ఇస్తారు కదండి ఆడపిల్లకి, కాకముందే ఇచ్చేసింది. అందుకోసమని తర్వాత అయినా వాళ్ళకి ఇస్తారు కదా, ఎందుకు ఇచ్చేసావని మా మామలు అడిగారు మా అమ్మమ్మని. కాకపోతే నాకు చేయించేసింది, అంత ప్రేమ అనమాట నా మీద. ఈ పెళ్ళికి ముందు చేయించానండి. అంటే ఆ బొట్లు ఉన్నాయి కదా, అది పాత బుట్టలా ఉన్న అనిపిస్తుంది అనేసి నేను దాని తర్వాత మా పువ్వుకి పొడి పెట్టాను. ఆ పొడి పెట్టించడం వల్ల కింద తర్వాత బొట్టలకి ఏదైనా మార్పించవచ్చు, తర్వాత దాని మీద బాగుంటుంది కదా అనుకున్నాను. కాకపోతే అది జరగలేదు. పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా దాన్ని మార్పించడం అవ్వలేదు, అలాగే వదిలేసా. కాకపోతే మా అమ్మమ్మ జ్ఞాపకంగా ఉండిపోయింది. కానీ మా అమ్మమ్మ ఇప్పుడు లేదులేండి. ఈ పువ్వులు బుట్టలు బొట్లు ఎప్పుడు ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి ఇటువంటి వీటికే పెట్టుకోగలం కదా, డైలీ వేర్ పెట్టుకోలేము. అందుకోసమని నేను పెళ్ళి తర్వాత డైలీ వేరు ఒక అంటే పెద్దోళ్ళ ఉంటాయండి, అవి కూడా తీసుకున్నాను అనమాట. తోడు ఆంజనేయుడి బిళ్ళ నవిలేశాడండి. దాన్ని అది మార్పించేసి ఈ డైలీ వేర్ తీసుకున్నాను. అంటే మా అమ్మ పెళ్ళైన కొత్తలో పండగ కట్నం ఇస్తారు కదా అల్లుడికి, ఆ కట్నంతో మా ఆయన నాకు ఇచ్చేసారనమాట. అందుకే అది ఇది కలిపేసి ఆ చోట్లలో తీసుకున్నాను. అప్పుడు తక్కువ తక్కువగానే తీసుకున్నాను, బంగారం రేటు తక్కువ కదా, అప్పుడు సింపుల్గానే వచ్చేసాయి. అవే ఇప్పుడు మార్పించాలి, కొనాలంటే చాలా రేట్ ఎక్కువ. మా అత్త చోట్లని విరిగిపోయాయంటే ఇచ్చానండి. ఇవి నేను పెట్టుకునేవి వన్ గ్రామ్ గోల్డ్ అండి, బంగారం ఏం కాదు. చా అంటే చూడ చక్కగా బుట్టలు ఉన్నాయి కదా అని తీసుకున్నాను, కానీ తేలిగ్గా ఉన్నాయని పెట్టుకున్నాను అనమాట. ఈ చోట్లనవి నేను దీపావళికి తీసుకున్నానండి. అంటే దీపావళి లక్ష్మీ పూజ చేస్తారు కదా, లక్ష్మీ పూజ బంగారం పెడితే బాగుంటుందనేసి, అంటే నేను మామూలుగా తీసుకున్న. దీపావళి ఒక టూ డేస్ త్రీ డేస్ ఉందనగా అమ్మ ఎలాగో దీపావళి లక్ష్మీ పూజ చేయాలి కదా, మా బంగారం పెట్టుకుంటే మంచిదని పెట్టాను. ఆ రోజు దీపావళి రోజు లక్ష్మీ పూజలో పెట్టాను. ఇవి లలితలో తీసుకున్నానండి, లైట్ వెయిట్. తీసుకొని త్రీ ఇయర్స్ అయిపోయింది. మొన్న మొన్ననే అంటే ఏమైందంటే పెట్టుకున్నాను అనమాట. అప్పుడు పడుకుని లెగేసేసరికి కాస్త వంగిపోయింది. ఏంటా వంగిపోయిందని ఇలా తీసి చూసేసరికి చేతిలోనే విరిగిపోయిందనమాట. అంటే ఇవి లైట్ వెయిట్ కదా, కాస్త జాగ్రత్తగా ఉంచుకోవాల్సింది. నేను దా ఏం చేశానంటే పెట్టేసుకొని ఉంచేసాను అనమాట. అందుకోసం అది ఇంకా బయటకేం పోలేదు, మంచిదయింది. ఇంకా నా చేతిలోనే విరిగిపోవడం వల్ల ఏం బాగానే ఉంది. తీసుకునేటప్పుడే గ్రాము మూడు వేల నుంచి నాలుగు వేలు ఉంది. ఇప్పటికైతే చాలా పెరిగిపోయింది. నేను ఈ మొత్తం ఇరవై వేలకి తీసుకున్నాను. ఇప్పుడైతే డబుల్ అవుతుంది ఈ రేట్లో బట్టి అయితే. మార్చాలనిపిస్తుంది. అదే కోర్టులో నేను మార్పించాలి అనే లోపే బంగారం పెరిగిపోతుంది. అందుకోసం ఆయన తర్వాత తర్వాత అని ఇప్పటి వరకు మార్చకుండా వదిలేశాడు. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్.